విశ్వంలోని మారుమూల ప్రాంతాల్లో ఓ బ్రహ్మాండ జలాశయాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. భూమి నుంచి 1200 కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న క్వాసర్ బ్లాక్ హోల్స్ కలిగిన శక్తి ఉత్పత్తి కేంద్రం చుట్టూ ఇది తిరుగుతుంది. నేడు మనం చూస్తున్న కాంతి ప్రయాణం విశ్వం పుట్టిన తర్వాత కొద్ది కాలంలోనే ప్రారంభమైందని ఈ దూరాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఒక కాంతి సంవత్సరం అంటే దాదాపు 6 లక్షల కోట్ల మైళ్ళ దూరం. నాసాకు చెందిన జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ ఈ జలాశయాన్ని కనుగొంది. భూమిపై గల మహాసముద్రాల్లోని నీటి మొత్తం కన్నా ఈ మహాబ్రహ్మాండ జలాశయంలోని నీరు 140 లక్షల కోట్ల రేట్లు ఎక్కువ. ఈ జలాశయం ఒక సూపర్ మాసివ్ బ్లాక్ హోల్ వద్ద ఉంది. ఇది సూర్యుడి కన్నా 2000 రెట్లు పెద్దదని పరిశోధకులకు తెలిపారు. ఇప్పటి నుంచి 1000 లక్షల సూర్యులతో సమానమైన శక్తి బయటికి వస్తుంది. ఈ క్వాసర్ వద్ద ఇప్పటి వరకు మన విశ్వంలో గుర్తించినంత భారీ సుదూర జలాశయం ఉంది. దీనిపై అధ్యయనం చేస్తున్న బృందాల్లో ఒకదానికి మట్ బ్రాడ్పోర్ట్ నేతృత్వం వహిస్తున్నారు. ఈ క్వాసర్ చుట్టూ ఉన్న వాతావరణం చాలా ప్రత్యేకమైందని ఆయన చెప్పారు. ఇది పెద్ద ఎత్తున నీటిని ఉత్పత్తి చేస్తుందన్నారు. ఈ క్వాసర్ నీటి ఆవిరి వందల కాంతి సంవత్సరాల వరకు విస్తరించి ఉందన్నారు. విశ్వంలో అంతటి నీరు విస్తృతంగా ఉంది అని చెప్పడానికి ఇది మరొక సంకేతమని తెలిపారు. క్వాసర్స్ను 50 ఏళ్ల క్రితం గుర్తించామని ఆయన తెలిపారు. క్వాసర్స్ను అధ్యయనం చేయడం వల్ల ఖగోళ శాస్త్రవేత్తలు విశ్వం ప్రారంభం గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని వెల్లడించారు. పాల పుంతలు నక్షత్రాల పరిణామానికి రూపం ఇవ్వడంలో నీటి పాత్ర చాలా ముఖ్యమైనదని ఆయన వివరించారు.